సభకు తొంభై ఆరు కులాల సభకు అభినందన సభకు హాజరైనటువంటి అధ్యక్షత మన అంకిత భావము పోరాట చరిత్ర మరియు బీసీ మాజీ బీసీ కమిషన్ చైర్మన్ అయిన కృష్ణమోహన్ రావు గారికి మన అదే విధంగా స్పీకర్ మన స్పీకర్ అందరు స్పీకర్లు ఏమో స్పీకర్ అంటుంది నేను మనస్వీకర్ నేను అసెంబ్లీ ఉన్నప్పుడు మాట్లాడితే సైలెంట్ కుటుంబ నేను ఎంత విమర్శలు చేసినా వాళ్ళు ఎక్కడ ఎంతమంది సైలెంట్ నేను నన్ను మాట్లాడనిచ్చిండే అందుకే ఎక్కువసేపు మాట్లాడా అట్లాంటి మన మనస్వీకారు బాచారి గారికి వివిధ కుల సంఘాలు ఎప్పుడు గతంలో రాలేనటువంటి అన్ని సంఘాలు వచ్చాయి మీ అందరికి నా అభినందనలు పేరు పేరున అభినందనలు మీ అందరికీ తప్పనిసరిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కలిసి మనం ఒకసారి అభినందన చెప్తూ నేను వస్తే ఒక అభినందన చెప్ప ఇంకో డిమాండ్ పత్రం ఉంటుంది చట్ట సభలో రిజర్వేషన్ కేంద్రంలో మంత్రిత్వ శాఖ పెట్టే వరకు కూడా తప్పనిసరి నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద విజ్ఞప్తి చేస్తాం ఒత్తిడి చేస్తాం ఏదైనా జరిగితే ఖచ్చితంగా ఆయన బీసీ కాబట్టి ఆయన పిరియడ్ దొరుకుతుంది ఎవరన్నా వచ్చేదా అరవై ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక సార్లు ధర్నాలు చేసాం ప్రధానమంత్రితో మాట్లాడినాం పార్లమెంట్లో రచరచ్చ ఇచ్చినట్టు ఇచ్చి జనగణ కులగణ పక్క పెట్టేశాం కానీ ఇప్పుడు చెయ్యరు చేయరు అనుకుంటే కూడా మనం పెద్ద ఎత్తున మొన్న అమిత్ షాని కలిసినప్పుడు మనం మోడీని కలిసినప్పుడు దీని యొక్క విశిష్టతను ప్రాముఖ్యతను వాళ్ళకు చెప్పారు దీనివల్ల దేశ సమగ్రత దెబ్బతిన్నది పైగా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది రెండవది ఎవరు జనం ఉంటే ఎవరి వాట వాళ్ళ అవుతుంది ఒక పదే ఉపయోగించిన మేము అందరం ఇవ్వడం అని అడిగిన వాళ్ళకు మేము భారత్ మాత్రం ముద్దు పెట్టినాం రామ్ చిన్న కొడుకులం మేము అగ్ర కులాలు పెద్ద కొడుకులు అయితే మేము చిన్న కొడుకులేం మన హిందూ సాంప్రదాయం ఏంటిది సంస్కృతి ఏంటిది ఒక తల్లి తల్లిదండ్రులు కుట్టిన వాళ్ళకు సమానమైన వాటా ఇస్తారు వాటా ఇచ్చి మొట్టమొదటి ఎవరికి ఇస్తారు వాట తమ్ముళ్ళకి ఇస్తారు చిన్న తమ్ముళ్ళకు వాళ్ళు భావం పంచుకున్నాక పెద్దలకు వస్తుంది మా వాట ఇన్ని రోజులు మీరే తిన్నారు వాళ్ళ వాట వాళ్ళే తిన్నారు మా వాట మాకు ఇవ్వని చెప్పి అడిగితే కన్విన్స్ అయ్యారు భారత మాత్ర బిడ్డలేము కావామే వాళ్ళే ఒకే ఒక్క పదంతో కన్విన్స్ అయిపోతారు కాబట్టి అదేవిధంగా పెద్దలు బాగా ఒత్తిడి తెచ్చారు ఏ మాటగా మాట చెప్పాలంటే ఆర్ఎస్ఎస్ బీసీలకు వ్యతిరేకం కాదది అదొకటి అపో వెళ్ళిపోయింది వాళ్ళు ప్రచారం చేసుకోలేదు వెళ్ళిపోయింది సర్వే జనా సుఖినో అది లోక కళ్యాణం కోసం పాటు ఆడేసే తప్ప వాళ్ళ యొక్క ప్రోత్సాహం కృషి జనగణంలో చాలా ఉంది అందుకు మోహన్ భగత్ కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను అమిత్ షా గారికి ఆయన చొరవ ఆయన కన్విన్స్ అయిన మరుచరమే ప్రాసెస్ చేపించినందుకు అమిత్ షా కూడా నేను ప్రత్యేక కృతజ్ఞత చెప్తున్నా ఇప్పుడు మనకు జనగణంలో కులగణం మన ఎడ్యుకేటెడ్ వరకు అందరికి అర్థమవుతుంది దీనివల్ల రిజర్వేషన్ పెరుగుతాయి రేపు చట్ట రిజర్వేషన్లు వస్తాయి ఈ లోకల్ వార్డ్ రిజర్వేషన్లు కూడా పెరుగుతాయి బడ్జెట్లో ఆటగలగడానికి పోరాడడానికి ఒకటి వస్తుంది ఏబీసీడీ వర్గీకరణ ఉపయోగపడుతుంది ప్రతి కులాన్ని మైక్రో లెవెల్లో డెవలప్ చేయడానికి ఉపయోగపడుతుందని మనం అందరం అర్థం చేసుకుంటాం గ్రామీణ ప్రజలకు దీని విల్ల తెలుస్తారు ఇప్పుడు వాళ్ళందరికీ మనం కుల సంఘాల మీటింగ్లు బీసీ సంఘాల మీటింగ్ల ద్వారా చెప్పాలి కుల సంఘాల పెద్దలు పొద్దున్న అందరున్నారు కొన్ని కారణాలు అటు వైరు గౌడ సంఘం పెద్దలు వచ్చారు యాదవ సంఘం కురుమ సంఘం మున్నూరు కాపు ముజురాజు అదే వాళ్ళు విశ్వమైన ప్రతి కుల సంఘం ఈసారి గట్టి వచ్చారు వాళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్ ఉన్నారు అందరి పెద్ద సంఘాలను చిన్న సంఘాలను సంచార జాతులను అందరిని కూడా తీసుకొని ప్రధానమంత్రిని కలిపి మా వాట మాకు ఇవ్వాలి అని చెప్పి మనం కొట్లాడేది ఉంది తప్పనిసరి అది విజయం సాధిస్తాం ఒకటి ఈ కులగణ వల్ల ఏమవుతుందంటే మైక్రో లా ఇప్పుడు సెంట్రల్ లో ఐఏఎస్ ఐపీఎస్ కొన్ని కులాలకు వచ్చాయి మనం కొట్లాడి రిజర్వేషన్ పెట్టించుకున్నాం ముప్పై ఏడు అయింది సెంట్రల్ లా ఐఏఎస్ ఐపీఎస్ మానవలోకి వస్తున్నాయి కొన్ని కులాలకు వస్తున్నాయి చిన్న చిన్న రజకులకు నాగబ్రహ్మణులకు పూసల ఒడ్డెర ఇంకా చిన్న కులాలకు ఎవరికి కూడా రావడం లేదు ఐఏఎస్ ఐపీఎస్ అయితే అందుకే నేను ఏం చేసిన ప్రధానమంత్రి అక్కడ చెప్పి ఏబిసి వర్గీకరణ అని జస్టిస్ వేని కమిషన్ నేర్పించాము ఆమె వర్గీకరణ చేసింది పర్సంటేజ్ నియమించేటప్పుడు జనాభా లెక్కలు లేవు ఇప్పుడు జనాభా లెక్కలు వస్తాయి కాబట్టి అక్కడ కూడా మన కులాలకు ఐఏఎస్లు చిన్న చిన్న కులాలకు కూడా ఐఏఎస్ ఐపీఎస్ వస్తాయి ఒక పూసలు ఆయన ఐఏఎస్ అవుతాడు అదేవిధంగా ఒడ్డెరాయన వంశీరాజు ఇట్లాంటి చిన్న కులాల వాళ్ళు ఐఏఎస్ ఐపిఎస్ వచ్చే అవకాశము ఈ కులగణ వల్ల కలుగుతుంది అంతేగా సర్పంచ్లు అవుతారు ఎమ్మెల్యేలు అవుతారు ఎంపీలు అవుతారు ఇప్పటిదాకా పెడితే రిజర్వేషన్లు కొన్ని కులాలే అనేది అపవాదం ఎందుకు అందరికి రావాలని చెప్పి నేను విద్యార్థి నాయకుడు ఉన్నప్పుడే స్కాలర్షిప్లకు ఒక పెద్ద ప్రయారిటీ చూపించారు చిన్న కులాలకు ఎక్కువ ఇవ్వాలని అందరికి వాళ్ళ వాళ్ళకని చెప్పి ఇప్పుడు ఆ విధంగా ప్రయారిటీ ఇప్పించాము చిన్న కులాలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ఈ రోజు అందరు వచ్చారు చిన్న తక్కువ సంఖ్యలో ఉన్న కులాల వాళ్ళందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేశారు మీ ఆశయాలకు తగ్గట్టు మీరు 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 కులాలలో ప్రచారం చేయాలి మన కులాలకు ఉద్యోగాలు వస్తాయి పదవులు వస్తాయి బడ్జెట్ వస్తుంది మన అభివృద్ధికి ఎలా గనుల లోపల మన పునాదులు ఏర్పడతాయనే విషయాన్ని సామాన్య ప్రజాన్ని కనుక తెలుపవలసినటువంటి బాధ్యత మన సంఘాల మీద ఉంది మీటింగులు పెట్టండి మీటింగులు పెట్టి జనగణకు వచ్చినప్పుడు తప్పనిసరి కులాల పేరు చెప్పవలసిన బాధ్యత మీరు అందరూ భుజాలవి తీసుకోవాలి కులాల పేరు చెప్పకపోతే రేపు భవిష్యత్తులో కొన్ని ఇబ్బందులు వస్తాయి మొన్న రాష్ట్ర ప్రభుత్వం కులగణం చేసింది అది సర్వే దాని దాకా తొంభై కాలం చూసి అందరు మా ఏమో నా భూములు గుచ్చుకుంటారే మా అమ్మో నా ఖాతాలోకి పైసలు గుచ్చుకుంటారేమో అని చెప్పి భయపడి ఎవ్వరు కూడా చెప్పడానికి కూదుకు రాలేదు తెలంగాణ మోడల్ అని చెప్పి ముఖ్యమంత్రి చెప్తున్నారు తెలంగాణ మోడల్ నిండే ఉండుతుంది దేశం తెలంగాణ మాడలు మాకు ఐదు కాలం సేట్టు కుటుంబ సభ్యుల సంఖ్య కులం అంతే మాకు రావాల్సింది కాబట్టి జనగణం ఎట్లయితే చేసారో పదిహేను పదహారు కాలంస్ ఇప్పుడే చిరంజీవి చెప్పారు పదిహేను పదహారు కాలంస్ ఉంటాయని అవే వ్యక్తి అయితే తొందరగా కులాల లెక్కలు తేల్తాయి సర్వే కాదు మనకు కావాల్సింది లెక్కలు సర్వే అవసరం లేదు కాబట్టి మీరు అందరూ విస్తృతమైన ప్రచారం నరేంద్ర మోడీ గారు ఇచ్చిన అవకాశాన్ని విస్తృతంగా ప్రచారం చేసి మన లెక్కలు కరెక్ట్ వచ్చేటట్లు చూడవలసిన బాధ్యత మన కులాల తర్వాత మా కులం సంఖ్య తక్కువ చూపేదారు ఎక్కువ చూపేది పెట్టుకోండి మీకు చేతనైతే ఎక్కువ చూపెట్టండి ఎక్కువ రాయించుకోండి ఎవరు వద్ద అంటారు కాబట్టి తక్కువ ఎవ్వరు కూడా మిస్ అయ్యేటటువంటి అవకాశం ఇవ్వదు ఎందుకంటే తప్పిపోయే అవకాశం ఉంటాయి గల్పులు ఉన్నారు బొంబాయిలో పని చేస్తున్నారు ఢిల్లీలో పని చేస్తున్నారని కూడా మీ దగ్గర కుటుంబంలో రాయించుకోవాలి సార్ బాధ్యత కులం పేరు కొన్ని కులాలు సిమిలర్గా ఉంటాయి ముజ్రాజున్నారు చెరువులు ముజురాజులు భోజనంటారు అందరు ముందు రాజు తప్పించుకోవాలి గుల్ల కురుమ యాదవ్ అని మూడు నాలుగు పేర్లు ఉంటాయి ఒకటే పేరు మీద కురుమల్లో గొల్లని తప్పించుకుంటే అందరు ఒకటే గౌడ్సు ఈడియా గౌడ కలాల్ ఇట్ల పేర్లుంటాయి ఒకటే పదం మీద ఎక్కువ కన్సంట్రేట్ చేసి కుల పెద్ద అంతా మాట్లాడుకొని ఒకటే పదం అదే అదేవిధంగా పద్మశాలిలు సాలే పద్మశాలి తొగట ఇట్లుంటాయి మూడు నాలుగు పేర్లు ఉంటాయి తర్వాత రెక్కలు తప్పయ్యే అవకాశం ఉంటాయి ఇట్లా చాలా గుణాలు కూడా లెక్కలు తప్పులు ఒకటే పేరు వాడుకొని మొత్తం లెక్కలు తీసినట్టు ప్రచారం చేసుకోవాలి ఒకటి విస్తృతం ఇది ఈ అవకాశాన్ని వినియోగించి ప్రతి చోట లెక్కలు తీయాలి తొందర లోపలనే మనది ఇంకా రెండు మూడు సభలు పెట్టిస్తా జిల్లా స్థాయిలో కూడా సదస్సులు ఏర్పడతాయి బీసీ సంఘాల సదస్సులు ఏర్పడతాయి కాబట్టి పెద్దలందరూ కూడా ఈ అవకాశం చూడండి అవకాశం మనకు వచ్చింది మన లెక్క వేడిన తర్వాత మనకు అన్ని స్టార్ట్ అవుతాయి పొలిటికల్ రిజర్వేషన్ స్టార్ట్ అవుతాయి బడ్జెట్ల వాట స్టార్ట్ అవుతుంది ఉద్యోగాల రిజర్వేషన్లు పెరుగుతాయి ఉద్యోగాల రిజర్వేషన్లు సెంటర్ ఇరవై ఉంది జనాభా ఎప్పుడు వచ్చినాక యాభై నుంచి అడుగుతాయి పెరుగుతాయి విద్యా సంస్థలు పెరుగుతాయి బడ్జెట్లో ఇప్పుడు చాలా తక్కువ ఉంది బడ్జెట్ల వాటా పెరుగుతుంది మన స్కీములు పెరుగుతాయి బ్యాంకుల లోన్లు పెరుగుతాయి లెక్కలు వచ్చినాక ఎవరిని వదిలిపెట్ట ఒక్కొక్కరిని ఆఫీస్ల్లోనూ బ్యాంకుల్లోనూ అధికారులను ఉరికిస్తాం కాబట్టి లెక్కలు గులాద పెద్దలు తర్వాత మా లెక్కలు తప్ప వచ్చినాయి మేము ఉంటే ఇంత చూపెట్టేది అనుకుంటా మొదట జాగ్రత్త పడి ప్రచారం చేసి ఎంతమంది ఉండరో అంత చూపించండి ఎక్కువ నేను చెప్పాను కానీ ఎట్లానే ఎట్లా చూపెడతారో అట్లా చూపెట్టండి ఎక్కడ గల్ఫ్లో ఉన్న పేరు రాపింది ఇతర రాష్ట్రాలలో ఉన్న పేరు రాపిచ్చుకొని కరెక్ట్ లెక్కొచ్చేటట్టు మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మనవి చేస్తున్నా ఇదే సందర్భంగా మన పిల్లలందరినీ అకాడమిక్ వస్తుంది చదువు కోసం గురుకుల పాఠశాల గురుకుల జూన్ అందరూ శ్రీ చైతన్య నారాయణని అప్పుడ పరావుతు నా దగ్గరికి లెటర్ వస్తుంది ఏం చేస్తామంటే అట్టదోలుతాడు ఎడదోకిస్తాడు అంటే శ్రీ చైతన్య అరే బీసీ గురుకులాన్ని మంచిగా వెచ్చిచ్చిన శ్రీ చైతన్య కంట్రెడీ నారాయణ కంటే మంచిగా ఉంది ఒక్క పైసలేదు తిండి చదువు అంతని అండజేయని చెప్పిన ఒక ఆమె నిరుడు ఉన్న ఒక కొడుకును శ్రీ చైతన్య ఒక కొడుకును బీసీ గురుకుల లేచింది బీసీ గురుకుల వేసిన వాడికి ఏమో ఎక్కువ మార్కులు వచ్చినాయి శ్రీ తక్కువ మార్కులు వచ్చినాయి మళ్ళీ సార్ వచ్చి సార్ శ్రీ చైతన్య వేసిన కూడా బీసీ లెక్క పెట్టి మళ్ళీ అప్పుడు లెటర్ రాసి కాబట్టి బీసీ గురుకుల సోషల్ వెల్ఫేర్ గురుకులాలు ఆరు ట్రైబల్ వెల్ఫేర్ గ్రూపులు మైనారిటీ గురుకులాల్లో మీ పిల్లలను చేర్పించాలని చెప్పి మనం అందరికి మనవలకు ప్రచారం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా ఫీ అదే ఉంటే దాన్ని విలువ తెలుస్తున్నాడు మీకు కాబట్టి పిల్ల అందరికీ ప్రచారం చేయాలని అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా గురుకుల పాఠశాలల్లో కానీ హాస్టల్ కానీ సీట్లు నింపి మన పిల్లలు ప్రతి ఒక్కరు చదువుకుంటే నేను చదువుకున్నా ఈ మా అన్న చదువుకోలేదు మా అన్న కొడుకులు చదువుకోలేదు ఊళ్ళో వ్యవసాయం చేస్తూ తిరుగుతున్నాను నేను ఇలా ప్రధానమంత్రిని బెదిరిస్తున్నా రాష్ట్రపతిని బెదిరిస్తున్నా ముఖ్యమంత్రితో అయితే అది ఇంత చదివి ఎక్కడికి వచ్చింది చదువుకుంటు ఆ ధైర్యము తెలివి మాట్లాడే శక్తి చదువు వచ్చింది అందుకే మన కులాలను మీరు చదివించడానికి విస్తృతమైనటువంటి భూమిక కుల సంఘాలు పెట్టామంటే వన భోజనాలు నిండు భోజనాలు పెళ్లి చూపులు కాదు మన పిల్లలను చదివించాలి అందుకే కుల సంఘాల పెద్దలందరూ ఎజెండాను మరొకసారి పునరుద్ధరించి చదువు కోసం ఉద్యోగం కోసం ఉపాధి కోసం ఎజెండా పెట్టుకొని పనిచేయాలి ఇప్పుడు ఇన్ని రోజులు మీరు అనేక త్యాగాలు చేసి ఈ సంఘాన్ని నడుపుతున్నారు ఇప్పుడు సమయం వచ్చింది మనం దాన్ని డెవలప్ చేసేది దీన్ని అందరూ వినియోగించుకొని కులాన్ని డెవలప్ చేయడానికి దీన్ని మీ యొక్క శక్తియుక్తులను మలుచుకొని ముందుకు తీసుకుపోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ తొందర లోపల నేను మాట్లాడి ఢిల్లీకి పోయే ప్రోగ్రామ్ ఇక్కడ పెద్ద ఎత్తున సదస్సులు పెట్టి ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ పోటీ పడతాయి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దీన్ని మనం అడ్వాంటేజ్ తీసుకుని డెవలప్ కావాలి బీచ్మే పాదవుతాన ఒక సామెత ఉంది మీరు అందరూ రాష్ట్ర ప్రభుత్వం అంటే మోడీ అంటే గొప్పవారు ఆయన నిజమైన నాయకుడు ఆయన మొన్న నన్ను అందరూ నిజమైన నాయకుడు నేను అంటున్నాను ఆయననే గొప్ప నాయకుడు నిజమైన నాయకుడు కాబట్టి ఆయనకి ఇల్లు లేదు సంసారం లేదు ఊరు లేదు అవన్నీ కూడా ఉపయోగించుకొని మనం పైకి రావాలని చెప్పి మనవి చేస్తూ మీ అందరూ ఈ కులగానన్న లెక్కల విషయం లోపల మీరు గ్రామాలంతా విస్తృతమైన ప్రచారం ప్రతి కులానికి గ్రామ శాఖలు కూడా ఉన్నాయి ప్రతి కులం చిన్న చిన్న కులాలను కూడా తమ కులం పేరు కరెక్ట్గా చెప్పి ఆ కులం యొక్క అస్తిత్వం ఉనికి కాపాడాలి వేరే గుణం పేరు చెప్పి తప్పించుకోవద్దు భయపడద్దు సామాజిక వివచ్చత కోసం కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రతి మీరు కుల సంఘాల మీటింగ్ జిల్లా లెవెల్లో పెట్టి తాలూకా మండల లెవెల్లో దీన్ని విస్తరింపజేసి ప్రచారం చేసి లెక్కలు కరెక్ట్ వచ్చేటట్టు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు